నల్గొండ జిల్లా బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుకు సంబంధించి పురోగతి పనులు వేగవంతమయ్యాయి. ఈ ప్రాజెక్టు ద్వారా అతి త్వరలో రైతులకు సాగునీరు అందనుంది. రైతుల చిరకాల స్వప్నం నెరవేరనుంది. ఇదే క్రమంలో అధికార పార్టీ నేతల పంట పండింది. ప్రాజెక్టు పరిధిలోని జంగిల్ కటింగ్ పేరుతో ఓ చోర్ముఠా ఆగడాలకు తెరలేపింది. సుమారు కోటిన్నర విలువ గల విద్యుత్ కేబుల్స్, ట్రాన్స్ఫార్మర్స్, స్తంభాలను అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఎలాంటి టెండర్ లేకుండానే పలుకుబడి ఉపయోగించి జేబులు నింపుకున్నట్లు సమాచారం. ఈ కుంభకోణంలో ఓ మంత్రి అనుచరులు ఉన్నట్లు ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి. తీలాపాపం తలపిడికినట్టుగా అక్రమాల అధికారులు కూడా చేయి వేసినట్లు విమర్శలు వస్తున్నాయి. ఇదేంటని సంబంధిత అధికారిని వివరణ అడిగితే మాత్రం అబ్బే అలాంటిదేమీ లేదని పొంతనలేని సమాధానం చెప్పడం విశేషం. తన పరిధి కాదంటే కాదంటూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి ఈ కుంభకోణంపై సమగ్ర విచారణ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. జిల్లా బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుకు సంబంధించి పురోగతి పనులు వేగవంతమయ్యాయి. ఈ ప్రాజెక్టు ద్వారా అతి త్వరలో రైతులకు సాగునీరు అందనుంది. రైతుల చిరకాల స్వప్నం నెరవేరనుంది. ఇదే క్రమంలో అధికార పార్టీ నేతల పంట పండింది. ప్రాజెక్ట్ పరిధిలోని జంగిల్ కటింగ్ పేరుతో ఓ చోరుముఠ ఆగడాలకు తెరలేపింది. సుమారు కోటిన్నర విలువ గల విద్యుత్ ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్స్ స్తంభాలను అమ్మేసి సొమ్ము చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఎలాంటి టెండర్ లేకుండానే పలుకుబడి ఉపయోగించి జేబులు నింపుకుంటున్నట్లు సమాచారం. ఈ కుంభకోణంలో ఓ మంత్రి అనుచరులు ఉన్నట్లు ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి. తిలాపాపం తల పిడికెడన్నట్లుగా అక్రమాల అధికారులు కూడా చేయి వేసినట్లు విమర్శలు వస్తున్నాయి. ఇదేంటని సంబంధిత అధికారిని వివరణ అడిగితే మాత్రం అబ్బే అలాంటిదేమీ లేదని పొంతనలేని సమాధానం చెప్పడం విశేషం. తన పరిధి కాదంటే కాదంటూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి ఈ కుంభకోణంపై సమగ్ర విచారణ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంల రిజర్వాయర్ లో ఖద్దరు దొంగలు పడ్డట్టుగా తెలుస్తా ఉంది. ఆ ప్రాజెక్టు భూములకు సంబంధించి ఇప్పటికే చాలా మంది రైతులు భూములు కోల్పోయారు, వారికి పరిహారం కూడా అందింది. కాకపోతే ఆ భూములకు సంబంధించి ఏంటంటే జంగిల్ కటింగ్ కింద ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ కావచ్చు, విద్యుత్ వైర్లు కావచ్చు, కరెంటు స్తంభాలకు సంబంధించి ఇవన్నీ కూడా టెండర్ ద్వారా కూడా టెండర్ ప్రక్రియ కొనసాగించేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలం అధికార పార్టీ అని ఆ పలుకుబడితో ఉపయోగించి కూడా అక్కడ ఉన్నటువంటి దాదాపు కోటిన్నర విలువ చెంది విలువ చేసేటువంటి ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు స్తంభాలు మొత్తం కూడా అమ్మేసి సొమ్ము చేసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ వ్యవహారంలో మంత్రి అనుచరులు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు అనుచరులు అధికారులను మేనేజ్ చేసి, కాంట్రాక్టర్లను మేనేజ్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ విద్యుత్ మెటీరియల్ సొత్తును మొత్తం కూడా చోరీ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఘటనపై కూడా అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఆ దానికి సంబంధించి అంటే ఆ కుంభకోణంలో ఇద్దరు ఇద్దరు కూడా మంత్రి అనుచరులే కావడంతో ఇటు నోరు మెదపకుండా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీనిపై వివరణ అడగగా తమకేమీ సంబంధం లేదని కూడా అధికారులు అయితే ఆ చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఘటనపై రైతులు కొంతమంది అధికారులకు ఫిర్యాదు చేశారు. ఎందుకంటే వారు ఎన్నో రోజులుగా అక్కడ ఉన్నటువంటి కరెంటు స్తంభాలు చూస్తున్నారు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ చూస్తున్నారు. ఇవి మొత్తం కూడా అనుమతి లేకుండా నిబంధనల విరుద్ధంగా కూడా ఆ మొత్తం కూడా కాజేస్తుండడంతో కూడా కొంతమంది అక్కడక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం పట్టించుకోవడం లేదనే ఆరోపణలు కూడా వినబడతా ఉన్నాయి. మరోవైపు అధికారులు మాత్రం అధికార పార్టీ నేతల హస్తం ఉండడంతో ఉండడంతో కూడా వారు చర్యలకైతే వెనకాడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఘటనపై, ఈ కుంభకోణంపై ఆ ఉన్నతాధికారులు స్పందించి ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ అయితే స్థానిక రైతుల నుంచి, స్థానిక ప్రజల నుంచి వ్యక్తమవుతా ఉంది. Varalakshmi.
Right Kiran, thank you.